రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గమైన కొడంగల్లో ఏర్పాటు చేసినటువంటి సీఎం కప్ జిల్లా స్థాయి కబడ్డీ పోటీలకు ఆదరణ కరువైందని కొడంగల్ వాసులు అధికారుల తీరుపై భగ్గుమన్నారు. గత కొన్ని రోజులుగా మండల స్థాయి, నియోజకవర్గ స్థాయిలో సీఎం కప్ పోటీలను నిర్వహించారు అధికారులు. ఈ పోటీలలో గెలుపొందిన క్రీడాకారులకు జిల్లా స్థాయి పోటీలను నిర్వహించిన నేపథ్యంలో శుక్రవారం కొడంగల్ నియోజకవర్గంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో కబడ్డీ పోటీలను నిర్వహించారు అధికారులు. ఈ పోటీలలో జిల్లా నలుమూలల నుంచి బాయ్స్తో పాటు గర్ల్స్ కూడా పోటీలలో పాల్గొన్నారు. అయితే సాయంత్రం 4 గంటలకు ప్రారంభమైన పోటీలు 5:30 పోటీలను ముగింపు చేశారు. పీటీ మాస్టర్లు తప్పుల తడకగా విజేతలను చేసి మమ అనిపించినట్లు క్రీడాకారులు ఆరోపించినారు. పోటీలలో బోనస్లు వచ్చినా రాలేదంటూ దబాయింపులు చేసి ఇష్టానుసారంగా వ్యవహరించడం జరిగిందని పలువురు విద్యార్థులు మండిపడ్డారు. ఎందుకు ఈ క్రీడలను నిర్వహిస్తున్నారో అర్థం కావడం లేదని తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఒక రకంగా ఉంటే అధికారులు కూడా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడమే కాకుండా ఏ ఒక్క అధికారి కాదు కదా, స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు కానీ అధికార పక్ష నాయకులు కూడా ఎలాంటి సమాచారం లేకపోవడంతో పోటీలకు రాలేదని పలువురు సమాధానాలు ఇవ్వడం జరిగినట్లు విశ్వసనీయ సమాచారం. దీంతో దిక్కుతోచని స్థితిలో ఉన్న పీటీ మాస్టర్లు వారే క్రీడలు నిర్వహించి, వారే సమావేశాన్ని ఏర్పాటు చేసి, వారే విజేతలైన విద్యార్థులకు బహుమతులను అందజేయడం పట్ల కొడంగల్ నియోజకవర్గంలోని పలువురు తీవ్ర విమర్శలు చేస్తూ ఉన్నారు. దీనికి అధికారులు ఎలాంటి స్పందన ఇస్తారో కూడా వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉందంటూ కూడా ఆరోపణలు చేస్తున్నారు.
मारे ये कोनी दी को तीन को खालो रोजे वर्ष रमे हम विन्ने के हमारी टीम आधे मन का दिनो आधे मन का दिनो।
ताई अपना मुंडा मुंडा छुड़ा लो।
బాయ్స్ తీసే బాగుంటుంది బాయ్స్.
మీన్స్ డైమండ్స్ ని వెలికి తీయాలనే ఉద్దేశంతో మనం డైమండ్స్ అంటే ఏమైంది బాబు? ఏమైంది? కొంచెం డిసిప్లిన్ నేర్చుకోండి. కొంచెం ఎంత పెద్ద ప్లేయర్ ఉన్నా డిసిప్లిన్ నేర్చుకోండి. అర్థమైందా? మేము కూడా ఆ స్టేజ్కి వెళ్ళి వచ్చినాం. ఓకే.